అందరికీ నమస్కారం సార్. మాది కే గోపాలపురం. మేము ఒక ల్యాండ్, ఎండోమెంట్ ల్యాండ్ మేము చేస్తున్నాం సార్, మా తాతల దగ్గర నుంచి. కాకపోతే ఇంతవరకు సర్వే కోసము పెట్టాము. ఆ భూమి ఎంత ఉంది, ఏంటి, అసలు ఎక్కడెక్కడ ఉంది అనేసి పెట్టాము. ఆరుగురు అన్నదమ్ములు కలిసి చేసుకుంటాము ఇది. ఎంఆర్ఓకి లెటర్ పెట్టాను, కలెక్టర్ గారికి లెటర్ పెట్టాను, సీఎం గారికి లెటర్ పెట్టాను. ఇంతవరకు స్పందన లేదు. తర్వాత లాయర్ దగ్గరికి కూడా వెళ్ళాము, లాయర్ నోటీస్ కూడా ఇప్పించాము, అది కూడా ఏం స్పందన లేదు. లాయర్ దగ్గరికి వెళ్ళి 10 ఇయర్స్ అయింది. ఏ రోజు కూడా వాళ్ళు కోర్టుకు పిలిపించలేదు, అది ఫైల్ చేయలేదు, ఏమి చేయలేదు. 10 ఇయర్స్ నుంచి ఎప్పుడు రేపు ఎల్లుండి, రేపు ఎల్లుండి అంటారు తప్ప ఇంతవరకు స్పందన లేదు. మరి ఎంఆర్ఓ గారు స్పందించలేదు, కలెక్టర్ గారు స్పందించలేదు. తర్వాత ఈ ల్యాండ్స్, ఇది ఒక ప్రభుత్వ భూమి అని గోపాలపురంలో 100 ఎకరాలు ఉంది. దీనికోసం కూడా ఆర్డీఓతో స్వయంగా నేను మాట్లాడాను పాలకొండలో ఆఫీస్ ఉన్నప్పుడు. అది ఇంతవరకు స్పందన లేదు. అంటే ఇప్పుడు ఎవరు పట్టించుకోకపోతే మేము ఎవరిని ఇప్పుడు చెప్పుకోవాలి మా బాధలు? మేము పొలాలకి ఒక ట్రాక్టర్ వెళ్ళాలనే దారి లేదు, ఒక ఏరు, దున్నే ఏరు వెళ్ళాలనే దారి లేదు. అంటే మేము దారి లేకపోతే ఎలాగ మేము దున్నుకుంటాము? పొలాలు ఎలాగ పండించుకుంటాము? అటువైపు నుంచి ధాన్యం ఎలాగ తెస్తాము? దారి ఉండి ఈ రైతులు కబ్జా చేయిస్తారు. దానికోసం ఎన్నిసార్లు మేము నా సొంత డబ్బులు 50,000 ఖర్చు పెట్టి రోడ్డు వేయిస్తే మళ్ళీ ఆ రాళ్ళు, గవర్నమెంట్ పాతిన రాళ్ళు కూడా పీకేశారు. అది కూడా కంప్లైంట్ పెట్టాను, అయినా స్పందన లేదు. అంటే ఇప్పుడు మేము ఇవి ఎవరికి చెప్పుకోవాలి? అసలు ప్రజాస్వామ్యం ఉందా లేదా? మరి మాలాంటి వాళ్ళు కంప్లైంట్లు ఇస్తే ఎవరు పట్టించుకోకపోతే మరి ఇంకెవరికి మేము కంప్లైంట్ ఇవ్వాలనేది మాకు అర్థం కావట్లేదు. అసలు ఎందుకు స్పందించట్లేదు? అసలు ఈ ఆఫీసర్లు ఉన్నారా లేరా? అసలు తీసుకొని ఇది సరిచేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మేము ఆరుగురు అన్నదమ్ములు. ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి, 10 సంవత్సరాల నుంచి నేను ఇది చెప్తూ ఉన్నాను. ఒకడు చనిపోయాడు, ఇంకోడు చనిపోయాడు, ఇద్దరు చనిపోయారు. ఇంకోడు ఇప్పుడు హాస్పిటల్లో ఆపరేషన్ చేసుకుని బెడ్ మీద ఉన్నాడు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోతున్నారు కానీ ఈ ప్రాబ్లం అయితే ఎవరు సాల్వ్ చేయట్లేదు. ఇది ఎప్పుడు మరి? ఇంకా నా వయసు కూడా ఇప్పుడు అయిపోయింది, 60 సంవత్సరాలు. ఇంకా నేను కూడా రేపు మాపు పోతాను. అంటే దీనికోసం మా పిల్లలకు కూడా తెలియకుండా ఉంటుంది. ఇది ఎప్పుడు సాల్వ్ చేస్తారు? అసలు గవర్నమెంట్ ఉన్నదా లేదా? అసలు ఏంటి ఇది? ఎందుకు పట్టించుకోవట్లేదని నేను విన్నవించుకుంటున్నాను.